శుభోదయం అందరికీ. నా పేరు ఎస్ దీక్షిత. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ఇవాళ చెప్పబోయేది మన జాతీయాలు. తెలంగాణ ప్రాచీన కాలంలో సంఘటనలు, చరిత్రలో జరిగిన సంఘటనలను తె ప్రజలకు మన ముందుకి వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఊడుం పట్టు అనే జాతీయం అనే సందర్భంలో వాడతారు. గట్టి పట్టుదల, వట్టికోటి ఏకాంకి అనే సందర్భంలో వాడతారు. చూపుల గుర్రం, కేవలం రూపం మాత్రమే అందంగా ఉండడం అనే సందర్భంలో వాడతారు. నల్లకొట్లోడు, బయటికి కనిపించడు కానీ హాని చేసేవాడు అనే సందర్భంలో వాడతారు. కోడి మెదడు, మతి లేకపోవడం అనే సందర్భంలో వాడతారు. గోడకేసిన సున్నం తిరిగి రానిది అనే సందర్భంలో వాడతారు. గాడిద మోత, వెట్టి చాకిరి అనే సందర్భంలో వాడతారు. కోడి మెదడు, మతి లేకపోవడం అనే సందర్భంలో వాడతారు. ఈ ఈ తెలంగాణ జాతీయాలను మన సంఘటనలో చాలా ఉపయోగపడతాయి. ధన్యవాదాలు.